ఇదిగోండి వంగనారు ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఈ వంగనారు మనం 12 తెచ్చుకున్నాము. ఇవి విత్తనాలు నాటితే ఎక్కువ టైం పడుతుందని తెచ్చుకుని మనం ఆ విధంగా 2 అడుగుల దూరంలో మన టెర్రస్ గార్డెన్లో పాతుకుంటున్నాం. ఈ విధంగా మనం వంగ నారు మొక్కల్ని పాతుకున్న తర్వాత మనం వాటరు వీటిలో మొక్కల్లో పోద్దాం. వంగ మొక్కలు పాతాము తెచ్చి, అయితే ఎండలు ఎక్కువ అవటం వలన బాగా వాడిపోయిన తర్వాత మొన్న వర్షం అది పడింది. వెంటనే చాలా చక్కగా మొత్తం అన్నీ బాగున్నాయి. ఎటు వచ్చిన మొత్తం 7 రెళ్ళు 14కి ఓ 2 2 4 మరి అవి లేస్తాయో లేదో తెలియదు. మిగతా మాత్రం 5 రెళ్ళు 10 చాలా చక్కగా నిలబడ్డాయి వంగనారు. నిన్న మనం చూసినప్పుడు ఈ మొక్క మన వంగ మొక్క బాగాలేదనుకున్నాం. ఇప్పుడు ఈరోజు మళ్ళీ లేచింది. అందువల్ల ఇది కూడా మనం లేస్తుంది. మిగతా అన్నీ కూడా బాగానే వచ్చినాయి. ఇవి కూడా వాటరు మనం కంటిన్యూగా వేస్తున్నాం కాబట్టి ఇబ్బంది లేకుండా మనకు అన్నీ కూడా సక్సెస్ అవుతాయి వంగ మొక్కలన్నీ కూడా.